అదో దేవకన్య, నువ్వో దేవదూత, నేను అమరీష్ పూరిని. నిమ్మకాయలు ఎలాడదీస్తా, ఇద్దరితో సరసాలు ఆడతావు. అమ్మా
అప్పుడే అది దేవత అయిపోయిందా?
ఉవ్వా, అలా అనకే, దేవి చాలా మంచి పిల్ల.
నేనెవరు? మంచం కింద నల్లా
కాదు, గోడ మీద బల్లి. అమ్మా,
దాని మీద ఈగ కూడా వాళ్ళనివ్వట్లేదు కదా.
పెడార్థాలు తీస్తే వచ్చే జన్మలో పేడ పురుగే పుడతావు.
నేను పేడపురుగై పుడితే మీరు ప్రేమికులైపోతారా?
రైలు భోగి లింకులు కలిపినట్టు అలా లింకులు కలిపేస్తున్నా నీ లిప్స్ మీద ఫెవిక్విక్ అయ్యా. అమ్మా,
నేను లింకులు కలుపుతా, మీరు లవ్ చేసుకుని డ్యూయట్లు పాడుకోండి.
ఛా, ఈ కొంపలో నవ్వడం కూడా తప్పేనా?
ఆహా, నేను కష్టపడి చాకరీ చేస్తుంటే ఇది మీకు కొంపలా కనబడుతుందా?
నువ్వే కాదు, నేను కూడా గుడ్డు కాని గద్దలా గూళ్ళు పడిపోయేదాకా కష్టపడుతున్నాను. అమ్మా,
మరి కష్టపడేవాడికి పొద్దున్నే స్ప్రేలు సెంట్లు ఎందుకమ్మా?
నేను సాఫ్ట్వేర్ని నీట్గా ఉండాలి, నీ కన్నాలు చాలా బెటరు.
నేను కూల్దాన్నా?
అమ్మా,
ఈ కూల్దాంతో ఇంకెందుకు, నేను మా పుట్టింటికి పోతా, మీరెళ్ళి దాంతో.
ఇంకా ఆపేవే, ఆకలేస్తుంది.
ఏడవకండి, అన్నం పెడతా రండి.
ఇదంతా నా ఏడుపు గురించే. ఒరే, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు హ్యాపీగా రాకండ్రా. అప్పటి నుండి బయట ఎంత హ్యాపీగా ఉన్నా ఇంటికి మాత్రం ఏడుపు మొహంతోనే వస్తున్నా.
నువ్వు గుండెలు తీసిన గూండాబా?
లేదంటే ఈ పాండా మొహం దాంతో పడగలమా? పొలాయిల కాడ బిందులు పెట్టుకుని బాక్సింగ్ చేస్తారు చూడు, ఆ బ్యాచ్ ఇది. కొంచెం నవ్వుతూనే తట్టుకోలేదు ఎదవ తాటాక మొహం ఇది. ఇది ఎప్పుడు వచ్చింది నీకు తెలుసా?
ఇందాకే వచ్చింది. తెలుసుకొని చెప్పలేదు.
నాది తాటాకు మొహమా? నీ
ఫోన్ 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 మీ నాన్న.
ఏంటి నాన్న?
అల్లుడు ఫోన్ నువ్వు ఎత్తేవేంటే?
ఏ నాతో చెప్పవా?
నీతో చెప్తే నాశనం చేసేస్తావు కదా.
ఓ అందుకా, ఇదిగో పక్కనే ఉన్నాడు, మాట్లాడు.
ఏంటి మాయ గారు ధైర్యంగా నిజాలు మాట్లాడేస్తున్నారు, పక్కన అత్తయ్య గారు లేరా?
నా కూతురు జస్ట్ నాశనమే, నా పెళ్ళాం అయితే సర్వనాశనం.
ఆ కేటగిరీలోనూ ఇంకో దుంపనాశనం కూడా రెడీ అవుతుంది. ఇంతకీ ఏంటి మ్యాటరు?
ఆ దుంప గురించి అల్లుడు దిగులంతాను. దానికి ఏ సంబంధం సెట్ అవ్వట్లేదు, సెట్ అయ్యే సంబంధం ఏమో సెట్ కొట్టేస్తుంది.
చివరికి ఏ చెట్టు కింద చెట్టు దోశలు వేసుకుంటుంది, మీరు అత్తయ్య గారు చట్నీలు వేయండి, ఫ్యామిలీ సెట్ అయిపోతారు.
అందుకే అల్లుడు నీకు ఫోన్ చేశాను.
కొంప తీసి నన్ను పల్లెలు కడమంటారేటి?
పళ్ళాలు కాదు అల్లుడు, దాని తాంబూలాలు సెట్ చేయాలి.
తాంబూలాలా? ఈ జనరేషన్లో అమ్మాయిలకి తాంబూలాలు సెట్ చేయడం అంటే పీకల దాకా మెక్కేసి తాంబూలం వేసుకున్నంత ఈజీ కాదు. మన పీక మనం ఉచ్చు బిగించుకుని ఊరేసుకున్నంత కష్టం. పిడక మొహం మీద వేసుకుని పిడత పగల కొట్టేసుకోవడమే.
అలాంటివి పగలకుండా నువ్వే ఎలాగైనా దాన్నో దారిలో పెట్టి ఎవరో ఒకళ్ళ ఇంట్లో దీపం పెట్టి ఎలా చెయ్యాలుడు.
మావయ్య గారు మీకు తెలుసు కదా, దీంతో ఎవరింట్లోనే దీపం పెట్టితే ఆ తర్వాత ఆ కొంపలో ఉన్న వాళ్ళందరూ తలకాయల దగ్గర దీపాలు పెట్టుకోవాలని.
తప్పదు కదా అల్లుడు, ఇంకా దాన్ని ఇంట్లో పెట్టుకున్నావంటే నీ తలకాయ దగ్గర పెట్టేస్తుంది దీపం.
అమ్మో అది నిజమే. ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మంచి అమ్మాయిలా మార్చేయి.
అంటే ఈ వంట అది చేసి ఇల్లు ఊడ్చి మొగుడిని గౌరవింతారా? అలాగా?
ఎగ్జాక్ట్గా.
కష్టం మాయగారు. కావాలంటే పెళ్ళైన సంవత్సరానికి ఎడాకులు ఎలా తీసుకోవాలో నేర్చుకోమంటే వెంటనే నేర్చుకుంటారు.
ఇప్పుడు అదే ట్రెండ్ అనుకో. అందుకే సాంప్రదాయబద్ధంగా ముగ్గురితో కలకాలం కలిసి ఉండేలా ట్రైన్ చేయాలుడు.
అంటే నా పెళ్ళైన కొత్తలో నీ పెద్ద కూతురు నా నరాలు దింపేసి గిటార్ వాయించేసినట్టు. అబ్బా, ఇది ఇంకొకరిని వాయించకుండా చూడమంటారు అంతే కదా?
అంతే.
సరే నేను చూసుకుంటాను, ఫోన్ పెట్టండి, మీరు పెట్టండి ఫోను.
విన్నావు కదా, మీ బాబు నీ కళ్ళలన్నీ నా చేతిలో పెట్టాడు. నువ్వు పళ్ళెలు కడగలేదనుకో గొళ్ళెలు పగిలిపోతాయి.